Hi friends, welcome to our channel. అనన్యని ఆనంద సవాల్ విసిరిన తర్వాత ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. లహరిని వెళ్ళి, నువ్వు ఇప్పుడు దాకా బ్యూటీ పార్లర్కి వెళ్తానన్నావు కదా, ఏమీ చేయించుకున్నట్టు లేదు, వెళ్ళావా లేదా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. నా మనసు ఏం బాగోలేదు, నువ్వేం అడగొద్దు, నేనేమీ చెప్పను, నన్ను కాసేపు ఒంటరిగా వదిలేసేయ్ అని చెప్పడంతో లహరి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ అనన్య తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, నేను చేసిన ప్లాన్ ఎందుకు ఫ్లాప్ అయిపోయింది, ఏదో ఒకటి చేయాలి, నా అహం చల్లారాలి అంటే కనుక లహరిని ఆ ఆనంద భైరవి ఏదో ఒకటి నేను చెయ్యాలి, ఆ శరణ్యని దెబ్బ కొట్టాలి, ఏదో ఒకటి జరిగితే అప్పుడు ఆనంద తిక్క కుదురుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సమీరాకి ఫోన్ చేస్తుంది. ఏంటి సమీరా, ఎంతవరకు వచ్చింది, దర్శన్ని నువ్వు సొంతం చేసుకున్నావా లేదా, ఆ శరణ్యని గెంటేశావా, ఏం చేసావు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది. చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం, ఆ శరణ్యని ఇప్పటికే నేను సగం చంపేశాను, ఆ శరణ్యని దర్శన్ నాతోనే ఉంటున్నాడు, నువ్వు కంగారు పడకు, ఏదో ఒకటి చేద్దాం, ఆలోచించి చేద్దాం అని చెబుతూ ఉంటుంది. నువ్వు అలాగా నిదానంగా ఉంటే కుదరదు, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి అని చెప్పి శరణ్యని ఏం చేయాలో మొత్తం ప్లాన్ అంతా చెబుతూ ఉంటుంది. ఇక శరణ్య బ్రతికి ఉండకూడదు, ఆనంద తిక్క కుదర్చాలి అని చెప్పి ప్లాన్ అంతటినీ కూడా సమీరాకి చెబుతూ ఉంటుంది. అలాగే అనన్య, నువ్వు చెప్పినట్టే నేను మొత్తం చేస్తాను, ప్లాన్ అయిపోయాక నీకు ఫోన్ చేసి చెబుతాను అని అనటంతో ఇక సమీర అనన్య చెప్పిన ప్లాన్ పనిలో ఉంటుంది. రౌడీలని మాట్లాడుతుంది. అక్కడ సమీర ఎవరికీ తెలియకుండా ఇక్కడ అనన్య చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. శరణ్య, ఇప్పుడు నువ్వు నా వలలో చిక్కుకోబోతున్నావు, ఆనంద ఇక నీ పని అయిపోయినట్టే అని చెప్పి సంతోషపడిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అక్కడ ఆనంద గుడికి వెళ్తుంది. శరణ్య గుడిలోని దేవుడి దగ్గర తన బాధనంతటిని చెప్పుకొని బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు అత్తగారింటికి నేను ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, అత్తయ్య గారితో మొత్తం చెప్పేస్తే దర్శన్ గారి గురించి కూడా చెప్పేయాల్సి వస్తుంది, ఏం చేయాలని ఆలోచిస్తూ అలానే కూర్చొని ఉంటుంది. ప్రసాదం తింటూ ఉంటుంది. ఇంతలో ఆనంద పూజ చేయించడానికి గుడికి వెళ్తుంది. అక్కడ శరణ్యని చూడదు. గుడిలో పంతులు గారి దగ్గర పూజ చేయిస్తూ ఉంటుంది. దర్శన్ శరణ్యల పేరు మీద అర్చన చేయించండి అని అనటంతో ఆనంద మాటలు శరణ్యకి వినపడతాయి. అత్తయ్య గారి మాటలా ఉంది అని చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద కనిపించటంతో దూరం నుంచి చూసి సంతోషపడుతూ ఉంటుంది. అత్తయ్య గారు మా పేర్ల మీద పూజ చేయిస్తున్నారు, మేమంటే ఎంత ప్రేమ, కానీ నేనేమీ చెయ్యలేకపోతున్నాను, దర్శన్ గారు ఇలా నన్ను దూరం పెట్టారు, ఏం చేయాలి, అత్తయ్య గారికి మొత్తం చెప్పేయాలా అని ఆలోచిస్తూనే ఉంటుంది.
నేను అత్తయ్య గారికి దర్శన్ గారి గురించి మొత్తం చెప్పకపోతే నా జీవితం ఎప్పటికీ కూడా బాగుపడదు, ఇలానే ఉంటుంది. అత్తయ్య గారికి మొత్తం నిజం చెప్పేద్దాం, అప్పుడే బాగుంటుంది. దర్శన్ గారి గురించి నిజం చెప్పేద్దాం అంటూ ఇక ఆనందతో మాట్లాడటానికి సిద్ధపడి వెళ్తూ ఉంటుంది. అత్తయ్య గారు అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఆనందకి వినిపించదు. అలా బయటికి కారు దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో శరణ్య వెనకాతల నుంచి ఒక ఇద్దరు రౌడీలు వచ్చి శరణ్య నోరు మూసేస్తూ ఉంటారు. తనని మాట మాట్లాడనివ్వకుండా అక్కడి నుంచి కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. అత్తయ్య గారు అంటూ పిలిచే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. కాను వాళ్ళు శరణ్య నోరు నొక్కేసి అక్కడి నుంచి కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతూనే ఉంటారు. ఆనందకి ఒక్కసారిగా ఎవరు పిలిచినట్టుగా అనిపించి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఎవరూ కనిపించరు. ఆనందకి శరణ్య కిడ్నాప్ గురించి తెలుస్తుందా? శరణ్యని ఎవరు కాపాడతారు? ఆనందన లేకపోతే దర్శన ఎలా కాపాడతారో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.